అని నిజంగానే ఐస్ క్రీమ్ తీసుకొని తినిపించడానికి తీసుకోదాము. ఆడు తింటాడా తినడా ఆడికి పోయినాక చూద్దాం.
తినుడు కన్నా సతాయించడం ఎక్కువ ఉంటుందా అని.
సతాయించడం ఎక్కువ ఉంటుంది. ఏం చేస్తాం చెప్పు ఇక ఆడు పోరోడు.
అంతేగా అంతేగా.
మమ్మీ ఆతే బోలో కూర్చో.
నాకు మమ్మీ.
అయ్యా నాకు కత్తెరే.
అరే ఏ irfan మీ నాకు.
irfan మీ నాకు. నాకు జాందో.
తూ బి నాకు.
మన ఇద్దరం పోమారా.
మన ఇద్దరం పోదాం.
ఆనాడు పోదాం. బాయ్ బాయ్ irfan జారం నయాతే.
బాలేదా ఇది మంచి పద్ధతి కాదా ఇది?
ఐస్ క్రీమ్ కాదే
నాకు అది కావాలి.
Sorry sorry Ice cream అయితే ఐస్ క్రీమ్ అరే పట్టుకో
sorry sorry sorry.
పట్టుకో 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 పట్టుకో.
మామా తూ తూ కరా.
రే రే
టక్కరే.
ఆత్మకానికి ఆట కొట్టుకుంటాడు.
అచ్చే హలో ఇగో దేఖ్.
రాజ రత్నాలు రావు
తర్వాత నేను అన్నా. irfan Acting acting.
యాక్టింగ్ చూడు.
Irfan irfan కళ్ళు మూయరా.
క్యా హువా irfan? Welcome back to Pareshan Babbu zero seven zero zero కాదు నాయనా.
సెవెన్. రైట్. ఇవాళ ఏంటంటే మనము ఉన్నాడు ఒక పురుగు మన దగ్గర. ఆ పురుగుని తీసుకొని మనం వాడు మొన్నటికే మామ ఐస్ క్రీమ్ మామ
ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అని అంటుండు.
అవన్నీ తిన్నాము. అట్లా అని చెప్పి వాళ్ళు ఏం చేసామంటే అని నిజంగానే ఐస్ క్రీమ్ తీసుకొని తినిపించడానికి తీసుకోదాము. ఆడు తింటాడా తినడా ఆడికి పోయినాక చూద్దాం.
తినుడు కన్నా సతాయించడం ఎక్కువ ఉంటుందా అని.
సతాయించడం ఎక్కువ ఉంటుంది. ఏం చేస్తాం చెప్పు ఇక ఆడు పోరోడు.
అంతేగా అంతేగా.
వాళ్ళ అమ్మ తయారు చేస్తుంటాడు, అదే పని చేస్తుండు. ఏయ్ ఇదరా దేకో దేకో కైసా కర్రే ఎట్లా చేస్తుండు. ఎన్ని పుట్టుమచ్చలు పెడుతున్నాయి మా కానికి.
అది సృష్టి ధర్మం రా.
మీ కొడుకు ఆడే పెద్ద డిస్టి.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
హాయ్, ఎడి పోదాం ఎడి పోదాం? ఐస్ క్రీమ్ తింటావా? మస్తు తింటావా? ఎంత తింటావు? మస్తు తింటావా? మమ్మీ చెప్పుద్దా? ఇట్లా లోపలదా ఇట్రా ఇట్రా చెప్పు. మేము స్కూప్స్ పోతున్నాం, మస్తు ఐస్ క్రీమ్ తింటాం. ఇవాళ ఏడికైతే ఆడికి. అరే గోపాల్ మమ్మీ ఆతే బోలో కూర్చో.
నాకు మమ్మీ.
అయ్యా నాకు కత్తెరే.
అరే ఏ irfan మీ నాకు.
irfan మీ నాకు. నాకు జాందో.
తూ బి నాకు.
మన ఇద్దరం పోమారా.
మన ఇద్దరం పోదాం.
ఆనాడు పోదాం.
బాయ్ బాయ్ irfan జారు నయాతే
బాలేదా ఇది మంచి పద్ధతి కాదా ఇది.
పోదామా? చెప్పు మమ్మీ పోయొస్తా చెప్పు. మళ్ళీ వస్తా, ఐస్ క్రీమ్ తినొస్తా, జాకే అదే ఐస్ క్రీమ్ తినొస్తా.
ఐస్ క్రీమ్ లాతే మమ్మీకు
నాకు నైలైతే
చాలా తెలియనుడు.
దాదికు भी लाते. आओ आइसक्रीम खाने को వెన్నెల
आइसक्रीम लाते. వెన్నెల नहीं రే వెనిలా.
ఓహో, ఇప్పుడు అలా కూడా రాస్తున్నాను అనమాట.
ఐస్ క్రీమ్ తింటే ఏం కాదుగా మళ్ళీ సర్ది గిర్ది.
ఏం కాదు ఎండాకాలమే.
చెప్పు మళ్ళా తీసుకుపోయినాక అయ్యో రాత్రి రాత్రి అవుతుంది, అయ్యో రాత్రి అంతా ఏడుస్తున్నా చెప్పిపోతున్నావు.
అవుతుంది, తీసుకొని పోతుండ్రు. సర్ది అయితే మళ్ళీ మీరే తీసుకొని పోవాలి హాస్పిటల్.
హాస్పిటల్ తీసుకొస్తాం, పైసలు మేము ఒకటి ఇస్తాం, అన్నీ తీసుకొస్తాం. అరే ఏమైంది తింటావా? తింటావా? నాడు మామ కదం దా నాడు పోతున్నాం. బాయ్ బోలో, బాయ్ బోలో మమ్మీకు. బాయ్ మమ్మీ, మళ్ళీ వస్తా.
యూత్ ఐకాన్ రా నువ్వు.
బాయ్ బోలో దాదికు, బాయ్ బోలో దాది బాయ్. నాడు పోయి బండి తీసాం, బండి తీసి డర్రా డర్రా బగాయించుకుంటా పోయి irfan ఐస్ క్రీమ్ అయితే తినిపించి వస్తాం. అన్ని బంద్ అయిపోతాయి మళ్ళీ. నడురా జల్ది పోదాం నాడు.
మామ్ irfan जागची काके ची जाके खाएंगे क्या खाएंगे? आइसक्रीम ही खाएंगे. बिरयानी नको, बिरयानी नको,
आइसक्रीम खाते बोलो, पूरा खाते.
मम्मी आइसक्रीम खाते.
మళ్ళా
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
ఐస్ క్రీమ్ కావాలి చెప్పు. పూరా ఐస్ క్రీమ్ రా, పూరా ఐస్ క్రీమ్ ఏం చేస్తావురా?
ఏరా పొద్దునుంచి ఏం తినలేదా? తినేరా తినే.
మీ డాడీ దగ్గర ఉన్న పైసలు మా దగ్గర లేవు. మీ డాడీ ఫోన్ కూడా చేయలేము మేము. మీ డాడీ ఫోన్ చేస్తే పూరా ఐస్ క్రీమ్ అన్ని కూడా వస్తుండే. ఇప్పుడు ఏ ఐస్ క్రీమ్ కావాలి నీకు?
కొంచెం
నాకు ఇస్తాను డైలీ అది. అయ్యో లేదా?
ఉంది ఉంది.
ఐస్ క్రీమ్ కాదే
నాకు అది కావాలి.
క్యా ఓ చాకోబార్,
चोकोबार ये
ये ये डबल बेटा का
ये खाते
वो खाते स्पून से ये का हो रे. आ इधर बैठो.
రైట్ ఆడ కూర్చోడం
ఈడ కూర్చోడం ఇది ఆడేసే చెప్తా.
బయటికి గారి మేడం
ఇటాను.
Thanks a lot అండి.
మొత్తానికి అయితే irfan ఐస్ క్రీమ్ తినడానికి మేమైతే స్కూప్స్ కి అయితే వచ్చేసినాం. ఏడు ఇగో చిన్న చిన్న ఐస్ క్రీమ్ తింటుండే మన తింటరా భయ్ పెద్ద పెద్ద.
మనకు కావాల్సింది కూడా అదేలేమ్మా.
తింటావా? ఏం తింటావు? ఇది చాలా ఇది వద్దు, ఇది ఏ నాకు
వేరే వేరే.
ఏ ఏ కావు అరే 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 అరే
ఇది ఇంకోటి.
ఇలా అయితే నాకు కుదరదు, నేను ఏడుస్తా.
ఏమైందా? అరే బాబా, అరే
ఇది కావాలి, ఇది కావాలా?
అరే
అరే ఆగురా, ఏది కావాలా?
ఏంది? అరే ఏమైందా?
నీకేం కావాలన్నా? అరే
బాబా, అరే పడుతున్నా.
అరే
Sorry sorry Ice cream అయితే ఐస్ క్రీమ్.
sorry sorry sorry.
అరే పట్టుకోరా.
పట్టుకో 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 పట్టుకో.
అరే గట్టి పట్టుకో, గట్టి పట్టుకో. ఐస్ క్రీమ్ नहीं खाते, आइसक्रीम नहीं खाते। हाँ ठहरो ठहरो, आइसक्रीम खाओ इधर।
अरे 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 अरे
अरे
खाता आइसक्रीम क्यों ना करे?
हाँ एक बार खाओ।
खा लो।
తక్కువ దమ్మొచ్చు దానికి.
అరే
దమ్మొచ్చు దాగా. ఏమైందిరా? అయ్యో ఈడు ఐస్ క్రీమ్ అని ఆవామ చేస్తుడు కదా ఈడు.
అరే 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 ఎటుకలు కూర్చుడు.
పడతాడు రా.
అరే నాకోరే.
ఏం చేస్తున్నా ఐస్ క్రీమ్ అని చెప్పి.
రే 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 ఏంట్రా ఇది?
ఏక్ బార్ ఖాओ, ఏక్ బార్ ఖాओ. అరే రే ఏమైందిరా? అరే ఇంక బెడ్ మంచిగా నచ్చినట్టుంది.
ఏంటి ప్రాబ్లం ఏంటి చెప్పరా? చెప్పకపోతే మాకు ఎలా తెలుస్తుంది?
మళ్ళీ ఏం కావాలరా? అది ఐస్ క్రీమ్ అంటున్నాడు.
బాగుంది.
అరే తినరా.
వీడి గురించి ఒక మాటలో చెప్పాలంటే మెడిటేషన్ చేసేవాళ్ళు కూడా ఇరిటేషన్ తెప్పించేస్తాడు.
అలిగిండ్రాడు అలిగిండాడు.
సార్
ఐస్ క్రీమ్ తింటా నువ్వు ఈడి దాకా వచ్చినాం, ఎందుకురా నువ్వు ఇజ్జత్ తీస్తావు మాది?
ఏ కష్టం ఇటు ఉంటే
ఏడికి రామ్ ఇంకోసారి ఏడికి రామ్ చెప్తున్నా నేనే.
రాకి ఇంకోసారి మాతో
ఇంకోసారి వస్తా కొట్టరా పోయి నువ్వే.
కూర్చోడా గమ్మున ఇడికిరా.
ఏంద్రా ఎక్కు ఎక్కు.
బాత్రూమ్ వస్తున్నట్టున్నాను. ఏం చేస్తున్నావురా?
రేయ్ నువ్వు పావలాకి అర్ధ రూపాయి చేస్తున్నావు.
సార్ సార్ సార్
చేసి నువ్వు ఓవరాక్షన్ చాలు వచ్చాయి.
గుంజురా.
ఐస్ క్రీమ్ తింటా అని చెప్పి ఆగమాగం చేస్తుండేడు. ఏం చెప్పాలి ఏంటి? అరే అందరు తింటారా అరా మీ ఇంట్లో? నువ్వు ఇమ్రాన్ అన్న అబ్బా తింటుండు.
మంచోడు మంచోడు irfan మంచోడు. irfan అచ్చా బచ్చా తూ.
బా అరే ఆడల వడగలరా అయ్యా కింద. ఇంకేం తింటావు బాబు? తినిపో.
తింటా.
హలో
అరే ఏం పురుగ్గాడు ఉన్నాడు.
తినరా
నువ్వు ఈడిట్లనే చేస్తాడు.
ఇలా చూపి. ఇగో ఇగో ఎప్పుడైనా ఇట్లా ఇట్లాంటి చేసేటోళ్ళు వచ్చారు ఎవరైనా? ఈడే ఇగో అన్ని ఇగో. అరే ఏమనుకుంటున్నావురా దీన్ని? అరే
రే అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా.
మజాకైతుందా రా నీకు? పెట్టు కూర్చో.
మీ డాడీ ఉన్నాడు ఇప్పుడు.
చెప్తున్నా రా బాయ్.
ఏడుస్తుంది,
యాక్టింగ్ చేస్తుండ యాక్టింగ్.
మళ్ళీ అన్ని ఏడుపులు, దొంగ ఏడుపులు అన్నీ.
అరే మాట్లాడరా మాట్లాడరా.
సారీరా irfan, సారీ బోలే irfan. క్యా irfan? Sorry irfan, irfan sorry irfan.
Sorry irfan, sorry sorry.
ఓ మే జారు జారు బాయ్ పోయేస్తా.
పప్పిదే పప్పి పప్పిదే పప్పి పప్పి. అయ్యా గంగు జారే. అరే
రైట్ బాయ్.
irfan గంగు जा रहे irfan. अय्या चले गया गंगू कैसा?
ఏం చేస్తున్నావు నాన్న?
आओ बोलो आओ गंगू गंग, आओ बोलो. अरे गंगू ऐसा करते तेरे वैसे ही गए నీ వల్లనే పోయిండు రాడు.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
irfan गंगू आओ, गंगू आओ बोलो. उतरो उतरो उतरो, गंगू कहाँ जाएंगे? गंगू आओ बोलो, गंगू आओ, गंगू आओ बोलो,
ఇదరా ఇదరా
గంగు आओ.
ఏమంటున్నాడు
బొంగారు రమ్మంటుండు.
అన్నడా? నేను తిండి పోరా, తిండి పో, పో, తెలుసు.
अच्छा बेटा तू अच्छा बच्चा है ना.
Happy birthday to రే
ఏ గంగు మారుతూ.
कैसे अच्छे अच्छे तू मार दे मामा बोला तू तू करो.
అరే అరే అరే
టక్కరే
ముఖానికి ఆట కొట్టుకుంటాడు.
అచ్చే హలో ఇగో దేక్
రాజ రత్నాలు రావు తర్వాత నేను అన్నా.
ఇగో ఇగో దేక్ దేక్ గానా గానా ట్రింకుల్ ట్రింకుల్
అరే అన్ని జానీ పాప
జానీ జానీ కాదు జానీ జానీ
मेरे सर का बोल रहे Johnny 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 no no Johnny Johnny yes papa
Kondareddy ఎర్రి పాపా.
Irfan Irfan
పోతుంది ఇదంతా. ఎట్లుంది irfan? కైసే
कैसे अच्छा है? खाई है फुकट में खाई है आइसक्रीम
అచ్చే ఐస్ క్రీమ్ ఖాతే ఖాతే ఐస్ క్రీమ్ ఖాతే.
खा लिया फुकट में।
ఏ देखो मैजिक देखो, वन टू थ्री.
अरे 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 अब irfan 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 हाँ कर।
अब irfan आई आईज क्लोज करो.
अब गंगू गंगू गंगू
मेरे को मेरे को ఎంతగానో నవ్వుతున్నావురా?
अरे अरे क्या हो रहा क्या हो रहा?
నిజంగానే వచ్చేసింది, అయిపోయింది అనుకున్నా.
Three a two a one a go a go అగో అగో అగో.
అరే మూతిలో పడుతుంది రే. అయ్యా రే
ची irfan irfan होली खेलते होली खेलते होली खेलो होली खेलो। अरे क्या रे ये?
अरे अरे इधर इधर अरे इधर इधर इधर. हाँ लास्ट लास्ट देखो देखो irfan देखो ऊपर ऊपर देखो.
अरे अरे क्या रे मारे
करो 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 irfan
वो खुड़का।
मारो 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 मारो.
आ
हाँ रहने दो रहने दो.
अब irfan irfan
irfan irfan
अरे क्या कर रहे रे भाई?
हाँ करो तू करो.
आ, ऐसा करो।
अरे अरे इधर इधर करो करो अभी करो. हाँ करो ऐसा करो ये करो ऐसा. हाँ करो करो
ए irfan की ताकत नहीं है।
करो करो. మంచిగా వస్తుందా క్లారిటీ? లాస్ట్ లాస్ట్. అరే ఐస్ క్రీమ్ వద్దన్నవరా భయ్, ఇగో చూడు.
ఏంద్రా నన్ను కొడుతుంటే నీకు మంచిగా అనిపిస్తుందా?
దాన్ని ఆపరా, ఇది ఆపరా.
అరే
అరే నా మీద పడుతుంది ఏంట్రా అది?
बोलो अरे क्या रे भाई, क्या कर रहे रे, ఇట్లా చేస్తావా నన్ను?
ఏమైందా? చేస్తా చేస్తా చేస్తారా?
ఏం చేస్తావు? బోలో బోలో, కొట్లా కొట్లాడదామా కొట్లాడదామా?
కొట్లాడదామారా?
దమ్ముందా?
దమ్ముందారా?
బోలా దమ్ముందా? దమ్ముందా? బోలే రే దమ్ముందా? అరే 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 క్యా కర్ రే, అరే రే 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 రే
Babbu దేఖో. మరి irfan గారికి ఇచ్చారా మొత్తం? తుడిచారా తుడిచారా?
అరే రే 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 చూడు చూడు.
రైట్, మరి టిష్యూ తీయాలా?
రే నువ్వు irfan ice cream తినకు వచ్చినావు, ఏం చేయడానికి వచ్చినావు ఇక్కడికి నువ్వు?
ఇద్దరు దేఖో. అరే అరే हो गया वो हो गया.
हो गया वो हो गया.
हाँ क्या? हाँ ले लो वो ले लो, जा बैठो, आइसक्रीम खा लो, आइसक्रीम यार ये కొంచెం రైట్. చూసిరా irfan గారికి ఐస్ క్రీమ్ తిందామని వస్తే మొత్తం స్నో వరల్డ్ ఆడుకున్నాడు.
ठीक
ఆడు ఏం చేస్తాడు ఆడికే తెలియదు, అట్లా చేస్తున్నావు. ఏ చాలా చాలు చాలా
राइट ओके, खुश हो गया पासे
బస్సే బస్ బస్సే ఆవో బయట ఐస్ క్రీమ్ తినిపిరా.
बैठो अब irfan. నాకు మొన్న ఇచ్చిన లేదా అయిపోయిందా?
హలో
అయిపోయింది. ఇగో వెన్నెలు ఇచ్చేదా?
హలో హలో హలో. చూసిరా irfan గారితో ఇట్లా ఉంటుంది రాత్రిలో పూట బయటకు వస్తే.
అరే irfan ఇది ఇల్లు కాదు. లవ్ రే irfan క్యా హువా?
అయ్యో irfan acting acting irfan irfan కళ్ళు మీరా వెళ్ళిపోయారు.
నేను యాక్టింగ్ చూడు. ఏ క్యా హువా irfan?
తెలుగు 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 లేదు లో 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 ఉంటుంది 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 ఉంటుంది.
उठरे उठरे ए उठरे उठरे
రైట్ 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 రైట్. చూసిరు కదా irfan గారితో ఇట్లా ఉంటుంది రాత్రిలో పూట బయటికి పోతే. వీడియో విషయం ఎంజాయ్ చేసిరు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
లైక్ irfan बोलो लाइक रुको रे, like share subscribe.
మిగతా ఐస్ క్రీమ్లు తినిపించి అయితే ఇంటికి పంపిస్తాం ఇంటికి. బాయ్.
Welcome back to Pareshan boys. Bye bye. Flying kiss.